Hi friends, welcome to Radha Manohari Vlogs. మన హైదరాబాద్లోనే ఉన్న అతి పురాతనమైన శక్తివంతమైన వేణుగోపాల స్వామి దేవాలయాన్ని ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ దేవాలయం వచ్చేసి మన హైదరాబాదులోనే ఉంటుంది. మంచిరేవుల అనే గ్రామంలో ఈ దేవాలయం ఉండటం జరిగింది. అత్యంత శక్తివంతమైన దేవాలయంగా భక్తులు దీన్ని భావిస్తూ ఉంటారు. పదకొండు వందల సంవత్సరాల క్రితం ఈ స్థలంలో స్వామివారు స్వయంభూగా వెలవటం జరిగింది. రుక్మిణీదేవి సత్యభామాదేవితో స్వయంభూగా వెలిశాడు. అప్పుడు ఈ స్వామివారి మహిమలు విన్న ఆ కాలం నాటి రాజులైన చాళుక్యులు మీరిప్పుడు చూస్తున్న ఈ దేవాలయాన్ని స్వామివారికి నిర్మించటం జరిగింది. గర్భాలయంలో స్వామివారి మూర్తి చాలా చిన్నగా ఉంటుంది. కానీ శాలిగ్రామ శిల రూపంలో స్వామివారు ఇక్కడ వెలవటం జరిగింది. స్వామివారు చతుర్భుజాలు శంఖము, చక్రము, వేణుము, అభయహస్తంతో భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. అత్యంత శక్తివంతమైన స్వామివారి దేవాలయం ఇది. ఈ స్వామివారిని నమ్ముకొని మనం ఏ కోరిక కోరుకున్నా సరే ధర్మబద్ధమైన కోరిక అయితే తప్పనిసరిగా ఆ కోరిక నెరవేరు తీరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. స్వామివారు దేవేరులతో ఈ దేవాలయం స్వయంభూగా వెలవటం జరిగింది.
மாத்தேனம் பாவங்கள் மாத்தேலோர் எம்பாவாய். வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை எங்கள் ஸ்ரீரஞ்சை அங்கப்பறை அறை.
స్వామివారితో పాటుగా స్వామివారి దివ్య భక్తులైన అల్వార్లు కూడా భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ దేవాలయంలో మనకి పూరి జగన్నాథుడు కూడా భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. అత్యంత శక్తివంతమైన దేవాలయం. మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ నెరవేరిన కోరికుంటే ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరు తీరుతుందంట. ఈ దేవాలయానికి ఆంజనేయ స్వామివారు క్షేత్రపాలకుడు. అంతేకాకుండా స్వామివారి ఎదురుగా మనకి హనుమ దర్శనం ఇవ్వటం జరుగుతుంది. ఈ దేవాలయం పక్కనే మనకి పదకొండు వందల సంవత్సరాల క్రితం నాటి శివాలయం కూడా భక్తులకు దర్శనమిస్తుంది. ఈ రెండు దేవాలయాలు ఒకప్పుడు ఒకే దేవాలయంగా ఉండేవి. కాలక్రమేణంగా పరిస్థితుల ప్రభావం చేత రెండు విభిన్న దేవాలయాలుగా భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. ఇక్కడున్న బ్రహ్మసూత్ర శివలింగానికి ఒక్కసారి అభిషేకం చేసుకుంటే చాలు, మనకున్న అన్ని కోరికలు నెరవేరు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మీరిప్పుడు చూస్తున్న ఈ విగ్రహాలన్నీ కూడా ఈ గ్రామస్తులు కాలానుగుణంగా ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఈ దేవాలయంలో బ్రహ్మసూత్ర శివలింగాకారం మాత్రమే మనకి స్వయంభూ శివాలయంగా భావిస్తూ ఉంటారు. స్వామివారికి ఎదురుగా ఆ కాలం నాటి నంది భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. అతి శక్తివంతమైన బ్రహ్మసూత్ర శివలింగాన్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు, చూడండి. చాళుక్యుల కాలం నాటి శివాలయంగా ఇది. అప్పుడే స్వయంగా స్వామివారు ఇక్కడ బ్రహ్మసూత్ర సహితంగా వెలిశాడని కూడా భక్తుల నమ్మకం.
తదా లోకాకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరా నామాన్ కృత్వా వదవ్యాస్తే ధాతా పురస్తాచ ముదాజహార చక్ర ప్రవిద్వాన్ ప్రజస్రః.
ఈ బ్రహ్మసూత్ర శివలింగానికి భక్తులే స్వయంగా అభిషేకం చేసుకునే వెసులుబాటు ఉంది. ఈ స్వామివారిని నమ్మి మనకున్న ధర్మబద్ధమైన కోరికను ఆ శివయ్యకి చెప్పుకొని ఒక్కసారి అభిషేకం చేసుకుంటే చాలు, ఆ కోరిక ఎంతటి కోరికైనా సరే నెరవేరు తీరుతుందంట.
శ్రీనామ్నీం ఖుషీశ్రీ ఖుషీశ్రీనామ్నీం సహ కుటుంబస్యాక్షయమాస్థైర్య. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సదా సర్వదా వస్తుంది పట్టుకో. త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సదాశివాయ శ్రీ మహాదేవాయ మహాత్రయంబక విజామహే.
పూర్వం రోజుల్లో ఆ శ్రీకృష్ణ పరమాత్మ మరియు ఈ మహాదేవుడు ఒకే దేవాలయంగా ఉండేవాళ్ళు. తర్వాత పరిస్థితుల ప్రభావం చేత రెండు దేవాలయాలుగా నిర్మించడం జరిగింది. మీకు ఎప్పుడైనా సరే మానసిక సమస్యలున్నా, ఆరోగ్య సమస్యలున్నా సరే ఈ దేవాలయానికి వచ్చి ఈ స్వామివారిని మరియు శ్రీకృష్ణ పరమాత్మను దర్శించుకొని వెళితే చాలు, మనకున్న జీవితంలో అన్ని సమస్యలు తొలగిపోతాయంట. మనకున్న అన్ని ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయంట. మన హిందూ పండుగలన్నీ కూడా ఘనంగా ఈ దేవాలయంలో నిర్వహిస్తూ ఉంటారు. మాస శివరాత్రి, శివరాత్రి, గోకులాష్టమితో పాటుగా ప్రతి సంవత్సరం కూడా జూన్ ఏడో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు ఈ దేవాలయంలో అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అత్యంత శక్తివంతమైన దేవాలయాలు ఈ రెండు కూడా. ఈ స్వామివార్లతో పాటుగా అత్యంత శక్తివంతమైన ఒక నాగుపాము పుట్ట కూడా మనకు కనిపిస్తుంది. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పదకొండు వందల సంవత్సరాల క్రితమే స్వయంభూగా వెలిశాడని భక్తుల నమ్మకం. ఈ దేవాలయంలో మనకి గోశాల ఉంటుంది. ఈ గోశాల పక్కనే మనకి ఆరాధి రాజులు నిర్మించిన తీర్థం కూడా కనిపిస్తుంది. కానీ అందరూ ఈ తీర్థానికి ప్రవేశించలేరు. ఎందుకంటే ఈ తీర్థం చుట్టూ మొత్తం పరిసరాలు అపరిశుభ్రం చేస్తున్నారని చుట్టూ కంచె వేయటం జరిగింది.